వెండితెరపై వెలిగిపోతున్న ప్రతి స్టార్ వెనుక కనిపించని ఎన్నో అవమానాలు, కష్టాలు దాగి ఉంటాయి. ఈ రోజుల్లో గ్లామర్ ప్రపంచంలో టాప్ హీరోయిన్గా నిలిచిన ఓ నటి కూడా కెరీర్ ఆరంభంలో తీవ్ర బాడీ షేమింగ్ ఎదుర్కొందంటే నమ్మగలరా? ఒకప్పుడు టాలీవుడ్లో కమర్షియల్ సినిమాలు చేసిన ఈ భామ ఇప్పుడు బాలీవుడ్లో లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఆమె ఎవరో కాదు, పంజాబీ ముద్దుగుమ్మ తాప్సీ పన్ను. తాజా ఇంటర్వ్యూలో తన కెరీర్ మొదటి రోజులను గుర్తు చేసుకుంటూ తాప్సీ మనసు విప్పింది. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ అంటే ఒకేలా ఉండాలన్న మూస ఆలోచన ఉంది అని చెప్పింది. ప్రత్యేకంగా తన సహజంగా ఉన్న ఉంగరాల జుట్టు గురించి దర్శకులు చేసిన కామెంట్స్ తనను షాక్కు గురి చేశాయని తెలిపింది. నా జుట్టు గజిబిజిగా ఉంది, స్క్రీన్కు సూట్ అవ్వదు అంటూ ముఖం మీదనే అనేవారని చెప్పింది. అదే కాదు, తన శరీర ఆకృతి మీద కూడా వివక్షత చూపించారనే ఆవేదన వ్యక్తం చేసింది. ఒకే రకమైన బాడీ షేప్ లేకపోతే అవకాశాలు రావు అన్నట్లుగా ఇండస్ట్రీలో భావన ఉందని వెల్లడించింది. ఆ రోజుల్లో తను చాలా ఆత్మవిశ్వాసం కోల్పోయానని, నాలోనే ఏదో లోపం ఉందేమో అనిపించిందని చెప్పింది. కానీ కాలక్రమేణా తన సహజత్వాన్ని ప్రేమించడం నేర్చుకుందని తెలిపింది. నా ఉంగరాల జుట్టు మార్చుకోవాల్సిన అవసరం లేదని నిర్ణయించుకున్నాను అని ధైర్యంగా చెప్పింది. ఈరోజు అదే తాప్సీ తనను అవమానించిన వారే డేట్స్ కోసం ఎదురు చూసే స్థాయికి చేరుకుంది. ప్రతిభ ఉన్నప్పుడు రూపం అడ్డంకి కాదని నిరూపించింది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి అవమానాలు ఎదుర్కొని తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న తాప్సీ ప్రయాణం నేడు లక్షలాది యువతులకు నిజమైన స్ఫూర్తి.